ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా న్యాయవాది సామాజికవేత్త ఇర్ల వెంకటరమణయ్య ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఇర్ల వెంకటరమణయ్య మీడియాతో చదువుల తల్లి సావిత్రిబాయి పూలేని దేశ ప్రజలందరూ ఆదర్శంగా తీసుకోవాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహన్ రావు దగదర్తి మరియు పెంచలయ్య, కొండలరావు, నర్సారెడ్డి, మహేష్, సీను పాల్గొని ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అటు ఈ ఫలాలను అనుభవిస్తున్నారు. వాళ్ళు త్యాగ ఫలితంగానే ఈరోజు ప్రతి ఒక్క 140 కోట్ల మంది ప్రజలు స్వేచ్ఛగా, సమానత్వంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ మహిళలు ఈరోజు ప్రాధాన్యత పెరగడానికి కారణం ఆ మహనీయులను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ ప్లేగు వ్యాధితో బాధపడుతున్నటువంటి మహారాష్ట్రలో పూణేలో ప్లేగు వ్యాధితో విపరీతంగా ఆ వ్యాధి ప్రబలుతుంటే ఆ మహాతల్లి మానవతా కోణంలో తన సేవలు చేసి, అనారోగ్యానికి సేవలు చేసి ఆ మహనీయురాలు కూడా ప్లేగు వ్యాధితోనే మరణించి ఈ భారతదేశానికి స్ఫూర్తి రాలుగా, స్ఫూర్తి త్యాగ రాలుగా నిలిచింది. అందుకనే ఈరోజు ఆ మహనీయురాలు జయంతి వేడుకలను సందర్భంగా పూణేలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకు సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయాలుగా ప్రకటించి భారతదేశం ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరుపుకోవడం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మహనీయులు ఆశయాలను నేటి యువత ఆదర్శప్రాయంగా తీసుకొని వాళ్ళ మార్గదర్శకులుగా వాళ్ళ బాటలో అడుగులు వేయాలని, అభివృద్ధి చెందాలని తెలియజేసుకుంటూ ఈరోజు మా కార్యక్రమంలో డాక్టర్ గారు పి మోహన్ రావు గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పెంచలయ్య గారు, కొండలరావు, శ్రీను, మహేష్, నర్సారెడ్డి అందరూ పాల్గొని ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాల్ని ఇదే విధంగా ఈ ఏడాది పాటు ఏదైతే సమానత్వం కోసం నిరంతరం సామాజిక అసమానతలపై నిరంతరం కూడా ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ దేశ ప్రజలందరూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అడుగులు బాటలు వేయాలని తెలుపుకుంటూ అందరికీ మరొకసారి మహాత్మా దంపతులకు, జ్యోతిబా పూలే దంపతులకు మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పేరు ఇర్లా వెంకటరమణయ్య, ఎంఏ ఎల్ఎల్బి, న్యాయవాది, సామాజికవేత్త, నెల్లూరు జిల్లా కోర్టు నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మహోన్నతురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలోని మినీ బైపాస్లో ఉన్నటువంటి పూలే విగ్రహం వద్ద ఆ మహనీయురాలికి పూలమాల వేసి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు ప్రపంచంలోనే తొలి సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి మహనీయులు మహాత్మా సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులని గర్వంగా ప్రతి ఒక్క పౌరుడు చెప్పుకో అనేక అనేక సంస్కరణలు తీసుకొచ్చి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈరోజు మహిళలంతా స్వతహాగా స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఈ రోజు మహిళలకు కూడా అన్ని అన్ని రంగాల్లో సమాన హక్కులు లభిస్తున్నాయి.